మాకైతే ఇక్కడ శ్రీరామ్ గెలిచింది కానీ ఇంతవరకు ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయలేదు ఆయన.
సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు తప్ప ఏమైతే జరగలేదు.
ఏం గెలుస్తారు మేడం, ప్రజల్లోనే ఉండేది. ఇంకా ఇప్పటికైతే వ్యతిరేకత ఏర్పడింది.
రోడ్లే చాలా ఘోరంగా అయిపోయినాయి రోడ్లు. మాకు ఆటోలు తోలేక యాసరికి వచ్చి.
సంక్షేమ పథకాలు అంటున్నారు కానీ సంక్షేమ పథకాలు ఏవి రావడం లేదు.
సో ఇప్పుడు మనం pattikonda నియోజకవర్గంలోని మద్దికెర మండలంలో ఉన్నాం. సో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎటువైపు ఉన్నారు అనేది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం.
మీ పేరు?
మల్లికార్జున మేడం.
ఓకే, మల్లికార్జున్ గారు, ఈసారి pattikondaలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
మాకైతే ఇక్కడ శ్రీరామ్ గెలిచింది కానీ ఇంతవరకు ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయలేదు ఆయన. మాకు ఇంతకుముందు కానీ ఇది కంచుకోట Tdp అంటే, ఈసారి ఒకటి మారింది. అది కానీ ఆయన చూసి Jagan చూసి చేసినారు, Jagan మాకం చూసి చేస్తారని. ఈ 5 ఏళ్ళ వరకే మాకైతే ఒక రోడ్డు కానీ ఒక ఇల్లు కానీ ఏవి కానీ చేయలేరు ఇక్కడ.
ఓకే,
ఇప్పుడు మాకైతే ఒక మళ్ళీ Chandrababu ఇది వస్తాడని, శ్యాంబాబు ఇక్కడ గెలుస్తాడని మాకు ఆలోచన.
2019లో శ్యామ్ గారు ఓడిపోవడానికి కారణం ఏంటి?
కారణం ఏం లేదు మేడం, Jagan ఒకసారి చూడండి, ఒకసారి మనం చూసి హామీలు ఇస్తుంటే ఆయన, అందుకే ఆయన చూసి వేసినారు. అక్కడ ఈఎంని పెట్టి కాదు, అక్కడ ఎవరిని పెట్టినా గెలిచేటట్టున్నారు.
అచ్చా,
అట్లా శ్యాంబాబుని చూసి ఏమి ఆయన ఓడిలేరు, ఏం చేసి ఓటేయలేరు.
ఓకే
అప్పుడు ఎవరిని శ్రీదేవుని కాదు ఎవరిని పెట్టినా అప్పుడు గెలిచేవాళ్ళు ఇక్కడ.
ఓకే.
అట్లా
అంతకు ముందంతా వాళ్ళ ఫ్యామిలీనే ఉంది కదా, కేఈ శ్యామ్ గారి కుటుంబంలో నుంచి ఎమ్మెల్యేలే గెలుచుకుంటూ వచ్చారు. ఇక్కడనే ఆయనే వాళ్ళ ఫాదర్ డెప్యూటీగా చేశారు, రెవెన్యూ మినిస్టర్గా చేశారు కదా. డెవలప్మెంట్ అది చేశారు ఆ టైంలో
డెవలప్మెంట్ మేడం, ఒక కేఈ కృష్ణమూర్తి కుటుంబమే ఒక కుంటికి నీళ్ళు తెప్పించారు. ఈ పొద్దు ఊరంతా బాగుపడుతుంది. ఒక చెరువుకి మధ్యగారి కుంటికి వాళ్ళే చెప్పించింది నీళ్ళు, పైపులు వేసి అన్ని వేసి వాళ్ళు హామీలోనే ఇదంతా రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు మొత్తం అయినాయి.
ఈ మద్దికెర?
సిమెంట్ రోడ్లు మొత్తం వాళ్ళ హామీలోనే కేఈ కుటుంబంలోనే సిమెంట్ రోడ్లు కానీ ఒక కుంటికి నీళ్ళు కానీ అన్ని రకాల అన్ని వాళ్ళే చేయించినారు మేడం. వీళ్ళే మాకైతే వైఎస్ఆర్ అధికారం వచ్చి 4.5 సంవత్సరం అయింది కదా, ఏ పని చేయలేరు ఇంతవరకు, అయితే ఏ పని కానీ చేయలేదు. మాకే కాదు, వాళ్ళ కార్యకర్తలకు కానీ చేయలేరు. వాళ్ళు మాకే Tdp అనేదేం కాదు, ఎవరైనా కాదు. ఒక నీళ్ళకి ఇక్కడ చాలా ఇబ్బంది, మధ్యకేరలోన చాలా ఇబ్బంది నీళ్ళకి. ఒక కుంటికి వాళ్ళు ఒక్కరే అందరి కాలం నుండి పైప్ లైన్ చేసి నీళ్ళు తెప్పించారు ఎలక్షన్ ముందర. లాస్ట్ మూమెంట్ వాళ్ళే పైపులు పెట్టి జనరేటర్ పెట్టి నీళ్ళు కొట్టరు. ఈ పొద్దు ఆ కుంట నీళ్ళు ఎవరు కరువులో అట్లా ఉంది, నీళ్ళు సమస్య లేదు మధ్యకేరలో. అయితే భారీ సమస్య, ట్యాంకర్లు పెట్టి తోలుతుంటారు నీళ్ళు. ప్రతి ఒక మా ఇంటికి వచ్చేసి ఒక 5 బిందెలు నీళ్ళు ఇడుస్తుండ్రు. ట్యాంకర్లు పెట్టి ఒక 5 ట్యాంకర్లు 6 ట్యాంకర్లు పెట్టి నీళ్ళు ఇడుస్తుంటారు. ఇంటింటికి ఒక 5 బిందెలు 6 బిందెలు ఆవిడ దాన్ని వాడుకుంటుంటారు. కుళాయిలు లేదు, ఏం లేదు ఇక్కడ. ఈ ఒక కనీసం అంటే ఒక ఒక కిలోమీటర్ కానీ ఇక్కడ రోడ్డు వేయలేదు ఇక్కడ మాత్రం.
అంటే శ్యామ్ గారికి అయితే ఎక్స్పీరియన్స్ లేదు, ఇంతవరకు గెలిచింది లేదు. ఇది లాస్ట్ టైం పోటీ చేశారు, ఓడిపోయారు. ఈసారి
కొత్త కాదు మేడం, ఫస్ట్ అది ఆయనే కాదు, నేను పేట రవి అందరూ చింతలు అందరూ ఓడిపోయినారు. ఏంటి ఓడిపోయినారంటే Jagan చూసి ఒకసారి చూద్దామని వాళ్ళు ఆయనలాగా చేస్తాడు అని చెప్పి పోయినారు.
అదే నేను అనట్లేను, అంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు కదా, చేయగలడని నమ్మకం మీకుందా అంటున్నా.
ఖచ్చితంగా ఉంది మేడం, చేస్తాడు ఆయన.
ఏమి, ఎందుకని?
ఏది కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు అప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు ఏం లేదు. ప్రభాకర్ కానీ కృష్ణమూర్తి కానీ అందరూ అప్పుడు చేస్తున్నారు.
ఓకే.
నాకు ప్రభాకర్ అన్న ఇదేం చేసినాడు, ఇక్కడ కృష్ణమూర్తి ఇదేం చేసినాడు. అప్పుడు టీడీపీలో ఎస్పీ వాళ్ళు కానీ చేయించినాం కదా. అప్పుడు మాకు మాత్రం ఎప్పుడు కానీ ఏం కష్టం చేస్తారని నమ్ముతున్నాను.
నమస్తే అండి, మీ పేరు?
చంద్రశేఖర్ మేడం.
చంద్రశేఖర్ గారు, ఈసారి pattikondaలో ఎవరు గెలుస్తారు? మీ మద్దిగేరే ప్రజలు ఎవరిని గెలిపించుకోవాలి అనుకుంటున్నారు?
మేడం ఇక్కడ Tdp గెలుస్తుంది మేడం. ఈ శబ్దం కేఈ శ్యాంబాబుకే ఖచ్చితంగా గెలుస్తాడు మేడం.
ఎందుకు ఈసారి గెలిపించుకుంటున్నారు? పోయినసారి ఎందుకు ఓడిపోయారు?
అంటే ఇక్కడ ఏమి పనులు జరగలేదు మేడం. 5 సంవత్సరాలు ఈమె ఈ వైఎస్ఆర్ పాలనలో ఏం పనులు జరగలేదు. ఒక సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు తప్ప ఏమి అయితే జరగలేదు. ఇది కింద సీసీ రోడ్డు ఉంది మేడం, దీనిపైన మట్టి వేసినారు మేడం. సీసీ రోడ్డు కింద తార్ రోడ్డు ఉంది ఆల్రెడీ, వేరే ఊరు పోయేది. ఇది కూడా సిమెంట్ రోడ్డు వేయలే వాళ్ళు. కనీసం ఎక్కడ రోడ్లు అయితే లేదు. అది ఏదో ఇప్పుడు లాస్ట్లో స్టార్ట్ చేసినారు. దానివల్ల వాళ్ళు ఇప్పుడు దాకా జరిగిందైతే ఏం లేదు మేడం. వచ్చి వేసేదైతే శ్యాంబాబుకి మేడం ఓటు. మేడం
ఈ సంక్షేమ పథకాలు అవి వస్తున్నాయి కదా చాలా, అమ్మ ఒడి అని అవని.
లేదు మేడం, నాకుండే సింగిల్ రూమ్కి 739 రూపాయలు వచ్చింది మేడం కరెంటు బిల్లు. సంక్షేమ పథకాలంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోసుకుంటాను, అందరికీ తెలిసిందే ఇది. నాకు ఒక రూమ్ సింగిల్ రూమ్, కింద రూమ్ పైన రూమ్ ఉంది. 739 రూపాయలు బిల్లు వచ్చింది కరెంటు బిల్లు. నాది. ఇంటి గుర్తొచ్చి దాదాపు 870 చిల్లర ఒకటే రూము. ఇంక అన్ని పేజీ ఇంకేమున్నాయి మేడం? ఇంక ఏడ సంక్షేమ పథకాలు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దొబ్బుతున్నాడు. ఇంక ఏడుంది మేడం సంక్షేమ పథకాలు ఇచ్చి ఏం ఫలితం ఉంది? మొన్న మొన్న మళ్ళీ క్వార్టర్ మీద 300 రూపాయలు 230 రూపాయలు పెంచాం మళ్ళీ తాగే వాళ్ళకి. ఇంకా అన్ని పెంచుతూనే ఉన్నాడు కదా మేడం. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దొబ్బుతున్నారు మేడం. మేడం సంక్షేమ పథకాలు అయితే ఏం లేదు మేడం. అందరికీ ఇచ్చి ఇప్పుడు దాంట్లోనే 6,000 7,000 8,000 బండ్లలో ఉన్నారు మేడం. పూర్తి 13,000 కూడా లేదు ఈ సంవత్సరం. దాంట్లో కూడా మళ్ళీ కోతలు పడినాయి మేడం.
అయితే సో కాబట్టి ఆడవాళ్ళు ఏమి మొగ్గు చూపరంటారు? అంటే వాళ్ళకి 45 ఏళ్ళ పైన పడిన వాళ్ళకి 18,000 అకౌంట్లో పడుతున్నాయి, అమ్మ ఒడి అని పడుతుంది ఆడవాళ్ళ అకౌంట్లలో, ఇవన్నీ వస్తున్నాయి కదా.
కరెక్టే మేడం. మేడం
సో వాళ్ళు ఓట్ బ్యాంక్ అటువైపు వెళ్ళదంటారా? మరి ముఖ్యంగా శ్రీదేవి గారు ఒక మహిళా అభ్యర్థి, సో ఆ ఎఫెక్ట్ ఏమి ఉండదా?
మేడం మహిళని అదేం కాదు మేడం, పార్టీల పరంగా పోతుంది. యాక్చువల్గా నువ్వు చెప్పే ప్రకారం అయితే పొదుపులోనే కేవలం 45 ఏళ్ళ వయసులో అందరూ లేరు మేడం. లోపల వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకొక్కటి పడుతున్నారు, మిగిలిన వాళ్ళకి పడడం లేదు కదా 18,000 రూపాయలు. మరి మిగిలిన 10 మందో 12 మందో ఉంటారు. దాంట్లో ఒకరికి పడితే మిగిలిన 9 మంది ఎగ్నెస్టే కదా మేడం. మరి వాళ్ళకి ఎట్లా అనుకూలమవుతుంది మేడం? ఆయన ఒకరొకరు తీసుకుంటున్నారు, మిగిలిన వాళ్ళు తీసుకోవట్లేదు కదా. ఇంకా అప్పుడు వాళ్ళు ఎగ్నెస్ట్ అవుతారు కానీ వాళ్ళకి అనుకూలంగా ఎట్లా వస్తారు మేడం?
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు లక్ష్మీనారాయణ మేడం. మాకి ఫస్ట్ సంవత్సరము అమ్మఒడి వచ్చింది మేడం. రెండో సంవత్సరం వచ్చేసి మా పిల్లలు వచ్చేసి మా అమ్మ దాంట్లోనే ఉన్నారు. అది లేదు, కొన్ని తీసేసినారు పథకాలు, కానీ కొన్ని వస్తున్నాయి, కొన్ని రావడం లేదు. మళ్ళీ ఈ సంవత్సరం ఏమంటున్నారు, 75% పిల్లలు స్కూల్కి వస్తేనే వస్తాయంటున్నారు. ఈ సంవత్సరం కూడా రాలేదు మాకు. ఇప్పటికే 3-4 సంవత్సరాలు అయింది కాబట్టి మాకు ఒక సంవత్సరమే వచ్చినది మేడం.
అది ఏమన్నా అడిగితే మీకు ప్రాబ్లం ఉన్నాయంటారు, అందరు చూపించినాము, అయినా అన్నీ ఓకే ఉన్నాయి, మళ్ళీ ఎందుకు రావడం లేదో మాకు తెలియదు అని చెప్పి.
మరి ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈ పత్తికొండలో?
ఏం గెలుస్తారు మేడం, ప్రజల్లోనే ఉండేది. ఇంకా ఇప్పటికైతే వ్యతిరేకత ఏర్పడింది ప్రజల్లోనే.
ఓకే.
అప్పుడే తెలంగాణ సైడ్ కావచ్చు మేడం ఇదంతా, అంతే మేడం, ఇంకా టూ సైడ్ కావచ్చు అంతే.
అంతే అంటారా? ఓకే.
ఓకే మేడం, thank.
అంటే శ్యాంబాబు గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు? ఆయన ఇంతవరకు అయితే చేసింది లేదు కదా?
అది ఏమీ లేదు మేడం, మనం ఏం చెప్పలేము అదేం రాజకీయం గురించి అయితే, కానీ ప్రజల్లోనుంది అంతే.
అంతే అంటారా? నమస్తే పెద్ద, మీ పేరు?
నా పేరు ఈశ్వర మేడం.
ఈశ్వరం. చెప్పండి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి?
మేడం ఇప్పుడు ప్రజల్లోనే ఉండేది మేడం, మన వాళ్ళ చేతిలో ఏం లేదు, మన చేతిలో ఏం లేదు. ప్రజలు ఎక్కడా చెప్పేకి వాళ్ళకి తెలుసు మేడం.
వాళ్ళకి తెలుసులే మేడం ఎవరు గెలిపియాలో వాళ్ళు.
ఇప్పుడు మనము వేయాలని ఒకటంటే
అదే అడుగుతున్నాను.
అంతే మరి.
వాళ్ళకి ఎట్లా మనకి ఎట్లా తెలుస్తుంది? కొంతమంది ఏమంటారు, రోడ్లు వెళ్ళాడు ఏం వెళ్ళాడు ఈ ప్రభుత్వంలోన ఏం వేసినారు, ఘోరంగా ఉన్నాయి.
రోడ్లు చాలా
ఇప్పుడు మోరీ ఉంది, ఈడ
మాకు బ్రిడ్జి వచ్చేసి
బ్రిడ్జి ఉంది మేడం, దాంట్లో పోయాకే లేదు. ఏ రకంగా వాన వస్తే ఎంత ఇబ్బంది ఉందో ఆ రోడ్డు పరిస్థితి
ఇంతవరకు ఎంపీ అనేది మేము ఆయన మకమే చూడలేము మేడం. ఎంపీ అయితే ఉన్నాడు కర్నూలు జిల్లాకి అనేది ఉంది, కానీ ఆయన ముఖమైతే చూడలేము ఇంతవరకు అయింది.
మేడం. మలిగేల రూట్ ఉంది, రైతులు కింద పడకుండా లేసుకుంటూ పోతున్నారు మేడం. ఆ రోడ్డు ఉరువే పట్టించుకోవడం లేదు, రైతులు ఎట్లా పోతారు మేడం?
ఎద్దులైతే కింద పడిపోతుంది ఇంక రైతుకి ఏం లేదు.
నాయకులు ఉన్నారు కానీ ఈడ అవును పరిస్థితి ఇది ఎట్లా పోతారు బండ్లల్లో? రైతులకి లేదు, రైతులు అంత మూతలు నాకు వల్ల ఉండేది, పరిపెట్టి లేరు రైతులు మేడం.
నాయకుల్లో లేదు మేడం మెయిన్.
రైతులు పోతే నాయకులు పట్టుకుంటే అవుతాయి, నాయకులు ఏం చెప్తారు, వేస్తాం వేస్తాం అంటున్నారు అంతవరకే.
వీళ్ళు పట్టుకున్నా వాళ్ళు పట్టుకోలేరు.
ఇంతవరకు రోడ్డు మలగల రోడ్డు మీకే చూస్తే అర్థమవుతుంది మేడం. ఎట్లా పోతారు రైతులు బండ్లు అన్నీ బండ్ల మీద పోతుంటే కమ్మ పడుతుంది మేడం, కడుపు నొప్పులు వేస్తా బండ్ల మీద పోతే, ఎగరేస్తుంటే అతరంగా.
Chandrababu ఉన్నప్పుడే మేలేమో.
ఆ రోడ్డు అన్న రైతుల మకాలను చూసి అన్న వేయాలి కదా మేడం. ఏ రకంగా ఈ బుడదల రోడ్డు చూస్తే మా ఎట్లా పోతారు? ఏదైనా కానీ పరిపెట్టు ఉంటే రైతులు కానీ యువకురికి కానీ రైతులు కానీ పట్టుదల ఉంటుంది మేడం. పనులే చేయకపోతే ఏ రకంగా చేస్తారు?
ఇప్పుడు రైతులకి పెట్టుబడి సాయం కానీ లేదంటే ఈ రైతు బంధు, రైతు బీమా అవి వస్తున్నాయి అని అంటున్నారు కదా, అవేం రావట్లేవా మీకు?
వస్తున్నాయి మేడం, మాకు అమ్మఒడి అవన్నీ వస్తున్నాయి మేడం. మా వాటి గురించి కాదు మేడం ఇప్పుడు అడిగేది, ప్రజలు పోయేటట్ల రోడ్లు బాగుండాలి కదా మేడం మనకి. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు మలగల రోడ్డు పోతే ఏ రకంగా పోతే, మీరే కారు పోతే మీకు అర్థమవుతుంది మేడం అది ఏ రకంగా. రైతులు కానీ పరిపెట్టి ఉండి నాయకులతో పోయి పడితే ఎట్టగట్టలు చేస్తారు నాయకులు, కానీ రైతులు ఆడుంది ఎవరమ్మని ఎవరన్నా ఉంటారు మేడం వాళ్ళు. రైతులకు ఉండాలి అది.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సరే సార్ పత్తికొండలో?
చెప్పలేం మేడం, ఎవరు అనేది గ్యారెంటీ చెప్పేవి కాదు. ప్రజల్లోనే ఎట్లుంటుంది అంటే మార్పు కొంచెము మార్పు ఉంటుంది చాలా. రోడ్లే చాలా ఘోరంగా అయిపోయినాయి రోడ్లు.
ఘోరంగా ఉన్నాయి మేడం మలగల రోడ్డు ఇవన్నీ పోతే కంపం పడుతుంది.
మాకు ఆటోలు తోలలేక యాసరికి వచ్చిపోయింది. ఆటోలు తోలలేక యాసరికి వచ్చిపోయింది. రెండు 8 నుండి 10 కిలోమీటర్ల పెద్దలకి ఏదో ఒకటి పంచర్లు అయ్యేది, లేకపోతే ఏదో ఒకటి పగిలిపోయేది. చాలా ఘోరంగా అయిపోయినాయి రోడ్లు. మాకు గుంతకల్ నుండి పత్తికొండ పోయేకి చాలా ఘోరంగా అయిపోయినాయి రోడ్లు.
చాలా.
మీకు ఆటో వాళ్ళకి ఏదో సంక్షేమ పథకాలు వస్తున్నాయి అది ఇది అన్నారు.
వస్తున్నాయి, వస్తున్నాయి, వచ్చినాయి. కొన్ని కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేవు, కొంతమందికి వచ్చినాయి.
సో మొత్తానికి ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు?
గ్యారెంటీ చెప్పే కాదు మేడం, చెప్పే కాదు.
ఫైట్ ఉంటుందా ఇద్దరి మధ్య?
ఇద్దరు ఉంటారు గ్యారెంటీ, ఇద్దరు.
ఇండివిజువల్గా శ్రీదేవి గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాం మేడం, ఆయన రోడ్డు ఈ రోడ్డు పట్టించుకోవడం లేదు. పత్తికొండ తుగ్గిల పైన వస్తుంది మన రోడ్డుకి. రోడ్లు చాలా ఘోరంగా అయిపోయినాయి, ఏం చెప్పే కాదు, ఏం చేయడం లేదు. కొన్ని ఆయన ఏం చెప్పే కాదు మేడం, మేము ప్రజల్లో ఏం చెప్పేకైతే ఇప్పుడు మార్పు ఎట్లా రావాలో చెప్పలేము, గ్యారెంటీ చెప్పే కాదు, ఏమో చెప్పలేము మేడం ఎట్లా అనేది.
శ్యాంబాబు గారి గురించి? మొత్తానికి మార్పు కోరుకుంటున్నారు. నమస్తే అండి, మీ పేరు?
ఇక్కడ వచ్చిన వాళ్ళకి నమస్తే. శిక్ష
షేక్ శ్యామ్. ఓకే, ఇక్కడ పత్తికొండలో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పత్తికొండలోన Tdp వస్తుంది.
ఎందుకని అట్లా?
సంక్షేమ పథకాలు అంటున్నారు కానీ సంక్షేమ పథకాలు ఏవి రావడం లేవు. డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఏవి ఇవ్వలేరు. నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. అభివృద్ధి అన్నారు, రైతులకు ఇస్తామన్నారు, రైతులకి లేరు. అభివృద్ధి అంటున్నారు, ఏది అభివృద్ధి చేయడం లేరు. నిరుద్యోగులు అంటున్నారు, కానీ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు ఈ కాలం. జగనన్న విద్యా దీవెన అంటాడు, నెల వచ్చేలోపు జాయింట్ అకౌంట్లు అంటాడు. జాయింట్ అకౌంట్లతో ఏం పని మేడం? జాయింట్ అకౌంట్లు పోవాలా, పని పాట లేక కాలేజీలు విడిచిపెట్టుకొని చేపాలి జాయింట్ అకౌంట్లు. నిరుద్యోగులు అంట, డిగ్రీ చదివినారు, బీటెక్ చేసినారు, పీజీలు చేసినారు, బేల్దారు పనులు పోతున్నారు. జాబులు ఉద్యోగాలు క్యాలెండర్ ఇచ్చినాడు, ఇంత పెద్ద క్యాలెండర్, దాన్ని పొద్దున్న లేచి చూడాల జాబ్ క్యాలెండర్. ఆ జాబ్ క్యాలెండర్ ఒక జాబులే బొంగులే. డిగ్రీలు చేసిన వాళ్ళు తిరుగుతున్నారు ఎట్టిగా. అభివృద్ధి లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఉన్నారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, అభివృద్ధి లేదు. ముఖ్యంగా మా అన్న వస్తాడు గ్రౌండ్ కిరణ్ అన్న అని, ఆయన 14 నెలలు ఉచితంగా జాబ్ చేస్తున్నాడు, జీతాలు ఇలా 14 నెలలు జీతాలు ఇలా, గవర్నమెంట్ జాబ్. అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు లేదు. రైతు భరోసా అంటాడు, 6,500 ఇస్తాడు, ఏమిటికైతే ఎకరానికి కాదు రైతు భరోసా. పంట నష్టపరిహారం అంటాడు, పంట నష్టపరిహారం ఇయ్యడు. ఏమిటికున్నారని ఎమ్మెల్యేలు ఫ్లెక్సీలకు అంకితం అవుతారు. రోడ్లు వేపిమను, ఆ మలిగేలు రోడ్డు ఉంది, ఆ రోడ్డు వేపిక కొన్ని కాలాలైంది. రైతులు ఉన్నారు కానీ రైతులు మంచి నాయకుని గెలిపించుకోరు, అభివృద్ధి చేసే నాయకుని గెలిపించుకోరు, అవినీతి నాయకుని గెలిపించుకుంటారు. ఈసారి నాకు ఓటు హక్కు వచ్చింది, సైనికులను పెట్టి మంచి నాయకుని ఎన్నుకుందామని అనుకుని ఇక్కడ ఇచ్చిన మనకి సెలవు.
ఇది చెప్పండి అయితే యూత్ కదా, సో ఇప్పుడు అటుపక్క శ్యామ్ గారు యూత్ లీడర్ గా వస్తున్నారు, ఆయన రావడం వల్ల చేంజెస్ జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
జరుగుతాయి మేడం, జరుగుతాయి.
ఏం కోరుకుంటున్నారు అసలు మడికేరికి ఏం కావాలి?
అభివృద్ధి మేడం.
ఏంటది?
ఒకటి రోడ్లు లేవు, రైతు పొద్దున్న లేచి పోవాలంటే రోడ్లు లేవు. ఒకటి అభివృద్ధి లేదు, రైతుకు మంచి జరగడం లేదు. అది రైతులు బాగుపడతారు, ఒకటి ఫిల్టర్ ప్లాంట్ లేదు, వాటర్ ప్లాంట్. ఆయన పత్తికొండలో ఒకటి వాటర్ ప్లాంట్ పెట్టుకుంది అంతే. ఆయన ఆ ఊరికే గెలిచేకి అంతే. మన మద్దికేరలో జరుగుతాయి, మంచి జరగాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి గారు. ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఓకే. వైఎస్ఆర్సీపీలో ఉన్నారా?
వైఎస్ఆర్సీపీలో
ఇక్కడ నేను చాలా మందితో మాట్లాడానండి. అసలు అభివృద్ధి లేదు, రోడ్స్ సరిగా లేవు, ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ లేదు, చాలా రకాల సమస్యలు చెప్తున్నారు. ఆటో వాళ్ళు కూడా వెళ్తుంటుంటే చాలాసార్లు టైర్లు పంచర్ అవుతున్నాయి, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అండ్ స్టూడెంట్స్ కూడా కొన్నిసార్లు పొలాలకి వాటికి వెళ్ళాలి అంటే కూడా టైర్ పంచర్ అయిపోయి నెత్తిన పెట్టుకొని తిరిగి రావాల్సి వస్తుంది అని అంటున్నారు. కానీ ఇక్కడ అభివృద్ధి జరగలేదు అంటున్నారు. ఏం చెప్తారు దానికి?
అభివృద్ధి కాలేదు అన్నాడు కదా మేడం. కేఈ కృష్ణమూర్తి వాళ్ళు 9 ఏళ్ళు 15 ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు అదే రోడ్డే ఎన్నేళ్ళు ఉన్నా వేయలే. ఇప్పుడు కానీ అది ఏమైంది, రెండు విడిభాగాలు ఉంది. ఆలూరు నియోజకవర్గం మన పత్తికొండ నియోజకవర్గంలోకి ఉంది. అది ఉండింది కాబట్టి అక్కడ వాళ్ళు వేయలేదు, ఇక్కడ మన వాళ్ళు వేయలేదు. అందుకోసం అది అభివృద్ధి కావడం కాక ఇది రైల్వే బ్రిడ్జ్ కానీ అలాగే ఉంది కాబట్టి అభివృద్ధి కావడం లేదు మేడం అది. అందుకోసం రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉందంటే ఉన్నిన రోడ్డుని మన వాళ్ళే చెడగొట్టుకున్నారు.
ఏం చేశారు
వ్యవసాయం వాళ్ళు ట్రాక్టర్లు పోవడము, రోడ్డు రేగిపోవడము, దాని అభివృద్ధి మనం ఏది పోయినా కానీ మనం దాన్ని పాటించుకోవడం లేదు. మన పొలంలో పోతే మనం చేసుకుంటాం కదా, మన పొలం కాడ పోయినప్పుడు మనం కొద్దిగా అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది రోడ్డు.
అంటే వీళ్ళు చేసుకోవాలా, లీడర్స్ చేయాలా సార్?
లీడర్ చేయాలి కానీ ఉండిన దాన్ని రోజు పోతుంటే లీడర్ రోజు చేస్తాడా మేడం?
కాదు రెడీ, సరే బాగుంది. ఇప్పుడు రోడ్డు ట్రాక్టర్లు పోవాలా అది పోవాలా అంటాం, మళ్ళీ రోడ్డు మీద కాక ఎక్కడ పోవాలా?
మళ్ళీ పోతుంది కాబట్టి అభివృద్ధి కావాలా అంటే
కరెక్ట్. దీన్ని ఎవరు పట్టించుకోవాలా? దీన్ని ఒక నాయకుడే కదా, ఒక నాయకుడు కదా దీనికి బాధ్యత అనేది.
అది ఏ పార్టీలో వేసినాడు?
పార్టీ సంబంధం లే మనకి, రైతుది దీనికి.
ఆహా, ఏ పార్టీలో వేసినాడు?
నువ్వు అది కాదు,
ఆహా, ఏ పార్టీలో వేసినారు? అది అభివృద్ధి కావాలన్నారు కదా, ఏ పార్టీలో వేసింటే మంచి మంచి రోడ్డు వేసినాడా లేదా?
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి రోడ్డు అయితే ఉందా లేదు, మధ్యలోనే వేపించిండేది అది.
లేదు.
పోతున్నాము సరే, దానికి ఏం లేదు అనడం లేదు. ట్రాక్టర్లు పోతున్నారు అవి పోతున్నారు అంటే ట్రాక్టర్లు కింద పోవాలా, బండ్లు అట్లా పైన పోవాలా అట్లయితే.
పోవాలా కాబట్టి మనం కానీ రేగినప్పుడు మనం కానీ కొద్దిగా డెవలప్మెంట్ చేసుకోవాలా.
అందుకే కొంచెము నాయకుడు అనేది కొంత చర్య తీసుకుంటే ఏదన్నా కానీ ముందుకు వెళ్ళగలము అనేది అట్లా అది అంటుండేది.
Okay madam, okay madam.
ఏం చెప్తారు ఇప్పుడు దానికి?
దాన్ని ముందుగా
ఇప్పుడు మీరు అన్న ప్రకారం 10 ఏళ్లలో వాళ్ళు చేయలేదులేండి, 5 ఏళ్ల నుంచి వీళ్ళేం చేశారు?
5 ఏళ్ళలో మాకు ఇప్పుడు ఏమి కరోనా రెండు సంవత్సరాలు వచ్చింది మేడం. మూడో సంవత్సరానికి సచివాలయాలు ఇవి అవి డెవలప్మెంట్ చేసినాం. మళ్ళీ ఇంతట్లో తయారు చేయించేదానికి ప్రయోగం చేస్తాం మేడం.
IT company పెడతానన్నాడు, పెట్టినాడా? కానిస్టేబుల్ ఈవెంట్స్ ఒకటి రాసినారు, గ్రౌండ్లోకి రన్నింగ్లు పోతున్నారు దినాము, ఇంకా జరగలే, ఈవెంట్స్ జరగలే, ఎగ్జామ్ అవుట్ అయిపోయింది, ఎలక్షన్ వచ్చా, ఎలక్షన్ అంటారు బంద్ చేస్తారు, అయిపోయా, మళ్ళీ పోస్ట్ పోను. ఎప్పుడు కవి
మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక వస్తుంది బాబు, ఎక్కడ పోతుంది?
ఎట్లొస్తుంది నా? ఇప్పుడు జరగాలి కదా, ఈవెంట్స్ జరగాల.
ఈవెంట్స్ జరగాల.
2 సంవత్సరాలు కరోనా ఉన్నింది కాబట్టి
ఇంకా 24 గంటలు రన్నింగ్లు కొడుతూ పోస్ట్ పోన్లు అయ్యి ఓటు అంత అయిపోయినాక మళ్ళీ పెట్టేదా? వేరే ప్రభుత్వం వస్తుందమ్మా.
వేరే ప్రభుత్వం వస్తే అప్పుడు Chandrababu నాయుడు ఇస్తే అప్పుడు
అప్పుడు అవి పాయంగా అవి ఈవెంట్స్ బా, వాడు కష్టపడింది బా, తిప్పులు పడింది బా, అన్ని బా.
అదే మాట Chandrababu
మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలా? ఏజ్ అయిపోతే ఇప్పుడు వానికి 22 ఏళ్ళు అయిపోయా, కానిస్టేబుల్కి అయిపోయా, వాడు అప్లై చేసుకునే లేదు. నాది 19 నెక్స్ట్ అప్లై చేసుకుంటా. ఏజ్ అయిపోతే వాడు ఏం చేస్తాడు? ఇంకా మళ్ళీ సప్పో సద్దో కట్టుకొని బేల్దార్ పనికి పోతాడు.
మరి ప్రతి వానికి ఉద్యోగం కావాలంటే ప్రతి వానికి కాదు.
సంక్షేమ క్యాలెండర్ ఎవనికి ఉద్యోగం కావాలనిలే, మేము అన్ని చేసినాము, అడిగినాము, ఇచ్చినాడు సంక్షేమ క్యాలెండర్ ఇంటింటికి.
అప్పుడు అదే మాట Chandrababu నాయుడు ఇంటింటికి ఉద్యోగం ఇచ్చినాడా? ఇంటింటికి ఎక్కడిచ్చినాడు?
ఆగాగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఎక్కడిచ్చాడు ఇంటింటికి ఉద్యోగము?
నేను అడిగేది ఒకటి చెప్పు, ఒక్క సమాధానము.
నువ్వు చెప్పు.
ఒకటి, ఈవెంట్స్ కానిస్టేబుల్ 2 సార్లు జరిగా, మళ్ళీ మూడోసారి ఇడిచా Tdp ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చినా ఒకసారి ఇడిచా, ఈవెంట్స్ జరగలే. ఇంకా అగ్నిపత్ ఒకటి జరిగా అయిపోయా అంతే.
కరెక్టే బాబు.
అగ్నిపత్ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటికి ఉద్యోగం ఇస్తానని అనలే.
ఎవరు లైవ్తో సహా చూపిస్తా.
అన్నాడులే, అన్నాడు అన్నాడు, నేనేం లేదనలే.
మరి అదే మాట అన్నాడా లేదా? అదే మాటకి ఇంటింటికి ఉద్యోగము రుణమాఫీ చేస్తానని దానికే Chandrababu నాయుడు చేయలేదు కాబట్టి ఓడిపోయినది.
ఇచ్చినాడా? ఎన్నేళ్ళు ఇచ్చినాడు? అది అవుట్ ఆఫ్.
చేశాడా?
ఈ 5 ఏళ్ళ ప్రభుత్వంలో ఏం జరిగింది చెప్పండి.
మీరే చెప్పండి. రుణమాఫీ చేశాడా?
5 ఏళ్ళు ఇప్పుడు చేసినాడా? చేసినాడా ఇప్పుడు?
ఎవరికి? ఎవరికి డార్కా రుణమాఫీ ఎంత ఉండింది అంత తీసేసినాడు.
చెప్తానా?
చేసినాడా లేదా?
నిరుద్యోగులు జాబులు ఇస్తానన్నాడు, ఇచ్చినాడా?
ఏది బాబు?
జాబ్ క్యాలెండర్ ఇంత పెద్దగా ఇచ్చినాడు. జాబ్ క్యాలెండర్
వాలంటీర్లు ఇంటింటికి ఒక ఉద్యోగం ఉన్నట్లు వాలంటీర్లు ముసలి వాళ్ళకి.
వాలంటీర్లు ఏం చేస్తావా? ఏం చేస్తావు?